Hi viewers, this is VS Patel. Friends, ఈరోజు మనము ఇంపార్టెంట్ టాపిక్ డిస్కస్ చేస్తున్నాం. అదే కొత్త చట్టాలపై అవగాహన కార్యక్రమం. అంటే చాలామందికి ఈ రోజులో తెలుస్తలేవు కొత్త చట్టాలు ఏంది, పాత చట్టాలు కన్ఫ్యూజన్లు ఉన్నారు. దానికోసం నా వంతుగా నేను సైతంగా మీ ముందుకు వస్తున్నాను, విఎస్ పటేల్. మీరు ఈ వీడియోలో పార్ట్ వైజ్గా నేను డిస్కస్ చేస్తాను. పార్ట్ 1లో కొన్ని పాయింట్స్, ఇట్లా మీకు ఏం పాయింట్స్ కావాలన్నా మీరు వీడియోలో మీరు కామెంట్లో పట్ట మీరు పెట్టండి, దాని గురించి డిస్కస్ చేయడానికి ప్రయత్నిస్తాను, అప్లోడ్ చేస్తాను వీడియో. ఫ్రెండ్స్, ఇక టాపిక్ వస్తే కొత్త చట్టాలపై అవగాహన కార్యక్రమంలో పార్ట్ 1Aలో కొన్ని పాయింట్స్ అంటుంది. కొత్త చట్టాలంటే మీకు తెలిసిందే. ఇక దానికి ముందు VS Patel, member of the Supreme Court Bar Association, New Delhi, life member of the High Court Bar Association, Telangana State, New and Andhra Pradesh, Amaravati, and lives at Hyderabad, native place Karimnagar, visiting New Delhi. Friends, మీకు న్యాయ సంబంధించిన ఏ విషయాలైనా మీరు నాతో కాంటాక్ట్ కావాలంటే 9000595006కు కాంటాక్ట్ చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్లో అడ్రస్ ఇస్తున్నాను, అపాయింట్మెంట్ తీసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కొత్త చట్టాలు ఎప్పుడు అమలుకు వచ్చినాయి అంటే 1/7/2024 నుంచి వచ్చినాయి. అవే చట్టాలు BNS, BNSS, BSA. BNS అంటే మీకు తెలిసిందే, భారతీయ న్యాయ సంహిత. BNSS, ఈ భారతీయ న్యాయ సంహిత అంటే ఐపీఎస్సికి రిప్లేస్ అయింది. తర్వాత నెక్స్ట్ BNSS అంటే భారతీయ నాగరిక్ సురక్ష సంహిత, ఇది సిఆర్పిసికి రిప్లేస్ అయింది. అదే రకంగా మళ్ళా నెక్స్ట్ పోతే ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ రిప్లేస్ చేసింది ఏంటంటే భారతీయ సాక్ష్య అధినియం BSA. ఈ మూడు చట్టాలు ఐపీసీ, సిఆర్పిసి, ఇండియన్ ఎవిడెన్స్ను రిప్లేస్ చేసిన, అంటే అవి ఇప్పుడు అమల్లోకి రావు. 1/7/24 నుంచి ఈ కొత్త చట్టాలే అమలులోకి వస్తాయి. అయితే ఈ ఇందులో పట మనం చర్చించుకోవాల్సిన పాయింట్ వైజ్ చెప్తాను. మనకు ఇలా ఫస్ట్గా చేస్తే మనకు పోలీస్ కస్టడీ. జనరల్గా పోలీస్ కస్టడీ అంటే మీకు తెలుసు, ఎప్పుడైతే కేసు ఫైల్ అయిన తర్వాత, అరెస్ట్, ఎఫ్ఐఆర్ ఇష్యూ అయిన తర్వాత, అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు.
కోర్టులో ప్రొడ్యూస్ చేసినప్పుడు వాళ్ళు పోలీస్ వాళ్ళు విచారణ చేసి కేసు చేయాలి కాబట్టి పోలీస్ కస్టడీ అడుగుతాం. ఈ పాత చట్టాల ప్రకారం అయితే 14 రోజుల లోపట, అంటే రిమాండ్ అయినాక 14 రోజుల లోపట పోలీస్ కస్టడీ అడగవచ్చు పోలీస్ వాళ్ళు, ఏది కోర్టు. ఇప్పుడు కొత్త చట్టాలు ఏం చెప్తున్నాయంటే మనం వీళ్ళు రెండు కేటగిరీలు చేస్తారండి. ఒకటి ఇన్వెస్టిగేషన్ కేసుల యొక్క పరిధి, పరిశోధన ఇన్వెస్టిగేషన్ అనేది 60 రోజుల్లో అయితే ఆ కేసులకు సంబంధించి 40 రోజుల లోపట వీళ్ళు పోలీస్ వాళ్ళు పోలీస్ కస్టడీ అడగవచ్చు. అదే రకంగా ఒకవేళ కేసుల పరిధి అంటే ఇన్వెస్టిగేషన్ యొక్క పరిధి 90 రోజులు ఉంటాయనుకోండి, అటువంటి కేసుల లోపట 60 రోజుల లోపట వీళ్ళు పోలీస్ కస్టడీ వితిన్ 60 రోజుల లోపట పోలీస్ కస్టడీ అడగవచ్చు. ఎన్ని రోజులైనా లేదు, న్యాయస్థానం ఇచ్చిన ప్రకారం అంటే ఆ 60 రోజుల లోపల కస్టడీ అడగవచ్చు అని ఈ కొత్త చట్టం చెప్తుంది. అంటే అక్కడ ఓన్లీ 14 రోజులు చెప్పారు కస్టడీ, ఇక్కడ మాత్రం రెండిట్లా 60 రోజులు ఇన్వెస్టిగేషన్ అయితే 40 రోజులు, ఇన్వెస్టిగేషన్ 90 రోజులు అయితే 60 రోజులు. ఇది గుర్తుంచుకోవాలి పోలీస్ కస్టడీ, ఎందుకంటే బెయిల్స్ వేసేటప్పుడు ఇది చాలా ఇంపార్టెంట్ మనకు. అదే రకంగా ఇక మీకు ఫోరెన్సిక్ ఎవిడెన్స్ అని చెప్పి చెప్పారు. ఫోరెన్సిక్ ఎవిడెన్స్ ఇది చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్. అయితే ప్రీవియస్ law కూడా ఏమి రూల్ ఏం లేదు. ఇప్పుడైతే 7 సంవత్సరాలు దాటిన కేసులు ఏవైతే ఉంటాయో 7 years imprisonment, వాటికి సంబంధించిన కేసుల లోపల మాత్రం ఖచ్చితంగా ఫోరెన్సిక్ ఎవిడెన్స్ అనేది పోలీస్ వాళ్ళు కలెక్ట్ చేయాలి. ఇది కంపల్సరీ రూల్ అన్నట్టు. అంటే తీవ్రమైన నేరాలు కాబట్టి ఫోరెన్సిక్ పరిశోధన సంబంధించిన ఎవిడెన్స్ను, ఫోరెన్సిక్ ఎవిడెన్స్ని మనం వాళ్ళు పోలీసు వాళ్ళు కలెక్ట్ చేసుకోవాలి. ఇక నెక్స్ట్ ఇక్కడ ఎఫ్ఐఆర్ ఇది ఏంటంటే మనకు 3 years to 7 years నుంచి విధించే శిక్షలు ఉంటాయి కదా, వాటిలో ఇప్పుడు 24 గంటల లోపల చేసేయాలి. 24 గంటల లోపల ఇన్సిడెంట్ అయినాక ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయాలి. అదే రకంగా ఎఫ్ఐఆర్ అయిపోయినప్పుడు వితిన్ 14 days గుర్తుంచుకోవాలి, ఇన్వెస్టిగేషన్ చేసి ఒక కంక్లూజన్ రావాలి ఎవరు పోలీస్ వాళ్ళు. ఈ రకంగా అంతకుముందు ప్రీవియస్ చూస్తే ఇటువంటి పరిమితి అనేది లేదు. కేసు రిజిస్టర్ అయినాక అది ఎన్నో రోజులకు ఉండేది. ఇప్పుడైతే అక్కడ లిమిట్గా టైం అనేది ప్రిస్క్రైబ్ చేసిండు. కాబట్టి ఈ రకంగా అటు పోలీసు వాళ్ళకు ఇటు న్యాయవాదులకు చాలా సులభం అవుతుంటుంది. ఏదేమైనప్పటికీ కూడా కొంచెం ప్రాక్టికల్గా టైం తీసుకున్నా మంచిగా ఎఫెక్టివ్గా ఉంటుంది ఈ చట్టాలు. ఎందుకంటే కేసులు ఇవ్వడం చేయాలంటే భయం అవుతుంది.
నెక్స్ట్ ఇంకోటి మనకు ఉమెన్ సంబంధించి మహిళా మరియు బాలికలపైన జరుగుతున్న అగత్యాలు ఘోరం అవి. అటువంటి నేరాల లోపల ఇప్పుడు కొత్త చట్టాలు మంచి స్ట్రిక్ట్గా రూల్స్ ఫ్రేమ్ చేయడం జరిగింది. ఇది చాలా అభినందనీయం. ఏంటంటే ఇంతకుముందు ఇన్వెస్టిగేషన్ చాలా టైం తీసుకున్నది. ఇప్పుడు 60 రోజుల లోపల, 2 నెలల లోపల మహిళలపై జరిగిన మహిళలపైన బాలికలపై జరిగిన ఏమైనా అగాత్యాలు నేరాలు ఉంటే వాటి లోపల 60 రోజుల లోపల పరిశోధన, అది విచారణ కంప్లీట్ ఇన్వెస్టిగేషన్ చేసి రిపోర్ట్ ఫైల్ చేయాలి. అదే రకంగా ఇక్కడ మరి ఒకటి ఏం చెప్పంటే అటువంటి బాధితుల యొక్క స్టేట్మెంటు రికార్డ్ అనేది చేయవలసి ఉంటుంటుంది. ఆ రికార్డు కూడా ఆడియో వీడియోలుగా రికార్డుగా స్టేట్ చేయాలి. ఎస్పెషల్లీ ఇవి రేప్ కేసులలో ఉంటాయి. రేప్ కేసుల లోపల అటు బాధితుల యొక్క ఆడియోను వీడియోని రికార్డ్ చేసి కోర్టు సబ్మిట్ చేయాలి. అయితే ఇక్కడ అదే పాయింట్ డిస్కస్ చేస్తే మనకు మహిళ లోపల మనకి ఎప్పుడైనా వీళ్ళను విచారించేటప్పుడు కానీ వాళ్ళ ప్రొడ్యూస్ చేసేటప్పుడు మన మ్యాజిస్ట్రేట్, లేడీ మ్యాజిస్ట్రేట్ ముంగటనే ప్రొడ్యూస్ చేయాలి. ఒకవేళ లేడీ మ్యాజిస్ట్రేట్ లేనప్పుడు ఎట్లా అని అంటే ఒక పురుష మ్యాజిస్ట్రేట్ ఉన్నప్పటికి కూడా అక్కడ సిబ్బంది మాత్రం మహిళలు ఉండాలి. ఆ సమక్షం లోపల వీళ్ళు స్టేట్మెంట్ రికార్డు ప్రొడ్యూస్ అనేది ప్రాసెస్ చేయొచ్చు. ఈ రకంగా ఇది అంతకుముందు ఇవన్నీ లేదు, ఇప్పుడైతే ఖచ్చితంగా చేయడం జరిగింది. అంటే మహిళలకు అంటే 2 నెలల పాటు విచారణ అది ఇన్వెస్టిగేషన్ చేయాలి, రిపోర్ట్ సబ్మిట్ చేసేతో పాటు అదే రకంగా మనకు వాళ్ళ యొక్క అంటే రికార్డ్ చేయడం, ప్రొడ్యూస్ చేయడం ఇదంతా కూడా మ్యాజిస్ట్రేట్, లేడీ మ్యాజిస్ట్రేట్ ముంగట కానీ అదే లేడీ స్టాఫ్ ఉన్న పురుష మ్యాజిస్ట్రేట్ ముంగట ప్రొడ్యూస్ చేయడం. అదే రకంగా ఏవైతే మన ఇది రేప్ కేసుల లోపల అటువంటి బాధితుల యొక్క స్టేట్మెంట్లు అనేది ఆడియో వీడియో రూపంలో రికార్డ్ చేసి సబ్మిట్ చేయాలి. ఈ రకంగా మహిళలకు సంబంధించింది ఇటువంటి రికార్డు ఇవన్నీ చేయడంలో ఎవిడెన్స్ పకడ్బందీగా ఉంటుంది. మళ్ళా వాళ్ళు ఎవరైతే నేరం చేసిన వాళ్ళ కఠిన శిక్ష పడడానికి కూడా ఆస్కారం ఉంటాయి. కాబట్టి ఇది నేను చాలా అప్రిషియేట్ చేస్తున్నాను, ఏంటి మంచి రూల్స్ తీసుకొచ్చారు. అదే రకంగా ఇంకోటి ఏం చెప్తుందంటే క్రిమినల్ కేసులో అడ్జర్న్మెంట్స్ అనేది ఇది 2 అడ్జర్న్మెంట్సే ఇస్తారు ఇప్పుడుగా. ఇంతకుముందు అంటే అన్ని అడ్జస్ట్మెంట్ వాయిదాలు, అడ్జస్ట్మెంట్స్ అంటే వాయిదాలు. ఇప్పుడు మ్యాక్సిమం 2 అడ్జస్ట్మెంట్స్ ఇవ్వాలి. అంటే టైం లిమిట్ ఆలస్యం చేయొద్దు. అంటే delay of the justice, deny of the justice అని ఉంటుంది కదా, వాటి ఖచ్చితంగా చెక్ పెట్టడానికి ఇక్కడ అడ్జర్న్మెంట్స్, క్రిమినల్ కేసులలో కూడా 2 అడ్జర్న్మెంట్స్ ఇవ్వడానికి ఇది ఈ చట్టంలో కూడా పొందుపరచడం జరిగింది. ఈ రకంగా మనం ఈ సెషన్లో ఇవి నేర్చుకున్నాము. ఇంకా చర్చించుకోవాలంటే బాగున్నాయి, టైం లిమిట్ లేదు కాబట్టి 10 నిమిషాల వీడియో లోపల అన్నీ రావు కాబట్టి నెక్స్ట్ పార్ట్ 2 లోపల మరిన్ని విషయాలు చేస్తున్నాను. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. అర్థమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తేనే కదా నాకు నేను చెప్పేది కరెక్ట్ మీకు రీచ్ అవుతుందని. ఏదో నేను టైంపాస్ చేస్తలేను, ఏదో మనీ కోసం చేస్తలేదండి. నేను సైతంగా ఈ కొత్త చట్టాలపైన ఎంతోమంది చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఎన్నో క్లాసులకు పోతున్నారు. ఈ వీడియో చూస్తే సరిపోతుంది మీకు. పాయింట్ వైజ్గా ఎన్ని పార్ట్లు అయినా చేస్తాను, మొత్తం చట్టాలన్నీ కవర్ చేస్తాను. మీకు కావాల్సిందన్నీ కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను చేస్తాను. Thank you. Subscribe చేయడం మర్చిపోకండి. VS Patel 900005950006. Thank you.